పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరంలో దీపావళి పండుగకు వచ్చిన కొత్త అల్లుడికి మర్చిపోలేని సర్ప్రైజ్ ఇచ్చారు అత్తింటి వారు. గోదావరి వాసుల ఆప్యాయతను, మర్యాదను కొత్త అల్లుడికి అందించారు. పెళ్ళైన తర్వాత తొలిసారిగా ఇంటికి వచ్చిన అల్లుడు రాహుల్కి తులసి రాంబాబు 200 రకాల నాన్ వెజ్, వెజ్ వంటకాలతో విందు ఏర్పాటు చేశారు. 100 రకాల నాన్ వెజ్ రకాలు, వెజ్ పిండి వంటలు, స్వీట్స్ కలిపి మరో 100 రకాలు, మొత్తంగా 200 రకాల వంటకాలను తయారు చేయించారు. ఈ ఐటమ్స్ చూసి అల్లుడు రాహుల్ ఆశ్చర్యపోయాడు. ఇటువంటి మర్యాదను ఎప్పుడూ చూడలేదని తన అత్తమామకి కొత్త అల్లుడు thanks చెప్పాడు.
సార్ ఇక్కడ, సార్ ఇక్కడ. మేడం, జస్వంత్ గారు, జస్వంత్ గారు, మేడం ఇలా చూడండి, ఇలా చూడండి.
మాకు ఈరోజు దీపావళి పండగకి అల్లుడు కూతుర్ని ఇంటికి తీసుకొచ్చాం. వాళ్ళకి అంటే స్పెసిఫిక్ చెప్పాలంటే మా అల్లుడికి నాన్ వెజ్ అంటే ఇష్టం. ఈరోజు సండే మీద నాన్ వెజ్ కూడా పెట్టాలనే ఆలోచన మీద కొద్ది ఐటమ్స్ ఎక్కువగా పెడితే మొదటగా అల్లుడు వచ్చాడు కాబట్టి మనం సర్ప్రైజ్ చేయాలనే ఉద్దేశంలో మా అమ్మాయికి కూడా తెలియదు. 200 అబోవ్ ఐటమ్స్ తోటి ఓన్లీ నాన్ వెజ్, వెజ్ తక్కువగా పెట్టి నాన్ వెజ్ ఎక్కువ ఐటమ్స్ పెట్టి అరేంజ్ చేసాం. వాళ్ళకి ఏమైనా సర్ప్రైజ్గా మెమరీగా గుర్తుండిపోయేలా పెట్టాలనే ఉద్దేశం మీద ఇలాగ ఇవాళ ఈ భోజనాన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
చాలా కొత్తగా ఉందండి. మా మామయ్య గారికి thank you చెప్పాలి. చాలా వింత రకం వంటలు 150 ఐటమ్స్ ఆల్మోస్ట్ పెట్టారు. It's very very shocking and surprising also. చాలా బాగుంటుంది ఐటమ్స్. నేనైతే పర్సనల్లీ ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేదండి. నేనేదో టీవీ ఇలాగే ఇన్స్టాగ్రామ్లోనే టీవీ న్యూస్ ఛానల్లో చూడడమే తప్పితే ఇదే ఫస్ట్ టైం ఇన్ని నాన్ వెజ్ ఐటమ్స్ పెట్టడం అంటే కూడా I'm very surprised and very happy also.
దీపావళికి ఫస్ట్ టైం అల్లుడు వచ్చినందుకు మా డాడీ ఇలా 250+ ఐటమ్స్తో ఇలా పెట్టడం చాలా సర్ప్రైజింగ్గా ఉంది. ఆయనకే కాదు, నాకు కూడా చాలా సర్ప్రైజింగ్ ఉంది. నాకు కూడా ఇవన్నీ అరేంజ్మెంట్స్ ఉన్నాయని తెలియదు. సో చాలా డిషెస్ ఉన్నాయి ఇక్కడ అండ్ అన్నీ చాలా బాగున్నాయి అండ్ చాలా happy for all the arrangements and all.